హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్ కొత్తగా ఖాళీ స్థలం అయితే తీసుకొచ్చాడు. ఇవాళ చూద్దాం మనం. ఇది పద్దెనిమిది నలభై తొమ్మిది లోతు అయితే వచ్చింది. ఇది మంచి ప్రైమ్ లొకేషన్. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. సబ్స్క్రైబ్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇళ్ల మధ్యలో ఖాళీ స్థలం అండి ఇది. ఇళ్ల మధ్యలో రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఈ కనబడుతుంది కారు పెట్టి ఉన్న ఏరియా. ఆ- ఆ పిల్లరు, ఈ పిల్లరు. వెడల్పు పద్దెనిమిది అడుగులు వస్తుందండి. తూర్పు ఫేస్లో ఉన్న ఖాళీ స్థలం ఎ- నలభై తొమ్మిది లోతు వస్తుందండి. నలభై తొమ్మిది లోతు వస్తుంది. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. ఇ- ఇళ్ల మధ్యలో రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి. చూడొచ్చు, అటు ఇటు ఇల్లు ఉన్నాయి. తూర్పు ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ ఈ ఖాళీ స్థలం అండి ఇది. తొంభై ఎనిమిది గజాలు అయితే వస్తుందండి. ఇది సెంట్ వచ్చేసరికి ఏడు లక్షల యాభై ఐదు వేలు చెప్తున్నారండి. ఏడు లక్షల యాభై వేలు, టోటల్గా పదిహేను లక్షలు అవుతుంది. Thank you.